హాయ్ అందరికీ. ఈరోజు పాలక్తో నేను పులావ్ చేస్తున్నాను అన్నమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేయడమేలే అండి, కానీ చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒక పాలకూర కట్ట అయితే తీసుకొని దాన్ని క్లీన్గా కట్ చేసి మనం నీట్గా అయితే మనం దాన్ని క్లీన్ చేసుకోవాలి. స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకుని దాంట్లో అయితే నేను కొంచెం దీన్ని బాయిల్ చేసుకున్నానండి. బాయిల్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే మీరు ఆయిల్ అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత దీన్ని అయితే మనం ఆఫ్ చేసేయాలన్నమాట. ఆఫ్ చేసి కొంచెం ఫ్యాన్ కింద కానీ ఎక్కడైనా పెట్టి చల్లార్చనివ్వండి. తర్వాత వచ్చి మిక్సీ గిన్నె తీసుకుని 2 పచ్చిమిర్చి అండ్ చిటికెడు లేకపోతే ఒక హాఫ్ స్పూన్ మీరు జీలకర్ర, తర్వాత పాలకూర చల్లారింది పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయాలండి. నేను అది కొంచెం స్కిప్ అయింది అండ్ తర్వాత మళ్ళీ నేను యాడ్ చేస్తాను దీన్ని. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని దీన్ని అయితే మనం మిక్సీ చేయాలన్నమాట. మిక్సీలో మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి ఏది కొత్తిమీర కాలు ఏమీ లేకుండా కొంచెం జీలకర్ర కూడా కనపడకుండా మెత్తగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకోవాలి. దాంట్లో నేనైతే గీ యాడ్ చేశానండి. ఒక 2 స్పూన్లు గీ వేసి తర్వాత కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను అన్నమాట. తర్వాత ఒక 5-6 జీడిపప్పు అయితే తీసుకుని దాన్ని కొంచెం దోరగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, లేకపోతే కొంచెం మాడతాయి కదా. తర్వాత వచ్చేసి మనం బిర్యానీ ఐటమ్స్ మీరు ఏమేమి యూజ్ చేస్తారో అన్ని బిర్యానీ ఐటమ్స్ కూడా మనం దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే చూడండి బిర్యానీ ఐటమ్స్ యాడ్ చేసేసాను నేను. యాడ్ చేసి అవి కూడా సిమ్లోనే కొంచెం దోరగా ఫ్రై చేస్తాను. తర్వాత వచ్చేసి దీంట్లోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద యాడ్ చేసుకోవాలన్నమాట. చిన్న కొంచెం చేసుకుని అది కూడా కొంచెం సిమ్లోనే పెట్టి అది కూడా కొంచెం మనం అటు ఇటు తిప్పుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే కొంచెం అడుగంటుతుంది కాబట్టి మనం చేయాలన్నమాట. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి చీరికల టైప్ కోసాను, అది కూడా నేను యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ పాలక్లో 2 పచ్చిమిర్చి వేసాను. అది ఇది మనకి కొంచెం కారం మీరు ఎంత తింటారో దానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోండి. మేము మీడియం తింటాం కాబట్టి దీంట్లో 2 దాంట్లో 2 వేసాను. ఇవి కూడా కొంచెం సిమ్లో మగ్గనిచ్చిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని ఇది కూడా కొంచెం కలపండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అడుగంటుందండి, కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. కొంచెం చేతి మీద కూడా చూసుకుంటూ ఉండండి, ఎందుకంటే చిటపటమని చెప్పి చేతుల మీద నాకు ఆల్రెడీ పడుతున్నాయి. అందుకని చెప్పేసి నేను జాగ్రత్తగా అటు ఇటు తిప్పుతూ ఉంటున్నాను అనమాట. స్లోగా పెట్టి సిమ్లో పెట్టే స్టవ్ అయితే. తర్వాత మీరు మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, పాలక్ పేస్ట్, అదైతే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మట్టికి మీరు జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలండి. తిప్పుతూ ఉంటూ అండ్ మీరు మధ్య మధ్యలో మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా మీరు ఆ గీ ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, అప్పుడు ఇంకా మనకి ఫ్లేవర్ బాగా అనిపిస్తుంది అనమాట. తర్వాత నేను బిర్యానీ మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసానండి. అది కూడా వేసి బాగా కలిపి తిప్పేసాను అనమాట. ఎందుకంటే కొంచెం అడుగది అంటుతుందేమని చెప్పేసి, ఎందుకంటే అడుగు అంటుందంటే మన టేస్ట్ మారుతుంది. తర్వాత మీరు మూత పెట్టండి. మూత పెట్టి ఒక 10 మినిట్స్ 5 మినిట్స్ మీరు అలాగా మీడియంలో వదిలేసారంటే ఆయిల్లో చాలా బాగా మగ్గుతుందండి. మూత తీసిన వెంటనే ఒకలాంటి ఫ్లేవర్ మనకి వస్తుంది అన్నమాట.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి పప్పుల్లోనూ అట్లలో కొంచెం పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు. దాంట్లో నేను కూడా ఉన్నానులేండి. నేను పప్పు పాలకూర తిన్ను. నాకు ఇట్లా చేసుకోవడం వల్ల నాకు చాలా బాగా అనిపించింది. ప్రోటీన్ అండ్ మనకు చాలా హెల్త్కి పాలకూర చాలా మంచిదండి. మన చిన్నపిల్లలకు కూడా కన్ఫర్మ్ డైలీ ఇట్లా చేసి ఏదో ఒక వెరైటీ చేసి ఇచ్చామంటే వాళ్ళు కొత్తగా ఉందని చెప్పి టేస్ట్ చేస్తారు కదా. తర్వాత వచ్చేసి మనమైతే దీంట్లో యాడ్ చేసుకున్న దాంట్లో నేను రైస్ నానబెట్టుకున్న రైస్ ఒక 10 నిమిషాలు అదైతే యాడ్ చేశాను అన్నమాట. నేనైతే వాటర్ పోయలేదండి. వాటర్ పోయకుండా పాలకూర మిశ్రమంలోనే నేను బియ్యం అయితే యాడ్ చేసి అది కూడా కొంచెం బాగా తిప్పి దాంట్లో ఉన్న వాటర్ నేను మగ్గనిస్తాను. ఇది నా స్టైల్లోనన్నమాట. మగ్గనిచ్చిన తర్వాత వాటర్ అంతా అయ్యి అడిగంటేస్తుంది ఒకవేళ అనుకున్న టైంలో నేను ఏం చేస్తానంటే అప్పుడు నేను వాటర్ దీంట్లో నేను యాడ్ చేస్తాను. నేను ఒక గ్లాస్ బియ్యానికి 2.5 వేస్తాను వాటరు. 2.5 వాటర్ వేసి బాగా తిప్పేసాను అనమాట. తిప్పి తర్వాత దీని మీద మనం మూత పెట్టేసి మీడియం అంటే ముందు హైలో పెట్టండి. వాటర్ అయిపోతున్నాయి అని చెప్పేసి 30-40% వాటర్ ఉన్నప్పుడు అప్పుడు మీరు సిమ్లో పెట్టాలన్నమాట. ఇప్పుడు చూడండి కొంచెం వాటర్ తగ్గినాయి కదా, ఇప్పుడు నేను దీన్ని మీడియంలో పెట్టేస్తాను. అంటే సిమ్లోనే అనుకోండి. సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ ఇంకా నేను మూత తీయను అనమాట, అట్లా వదిలేస్తాను. చూడండి 10 మినిట్స్ తర్వాత నాకు పులావ్ అనేది రెడీ అయిపోయింది. చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్తున్నానని కాదు, నేను చేశానని కాదు, మీరు చేసుకుని అసలు ఎలా ఉందో ఏంటో అన్నది నాకు అసలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ నేను ఇంకా చాలా చేస్తూనే ఉంటాను. నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends.